అంటే ప్రతి ఇంట్లో మైకులు పట్టుకొని ఈ పిల్లలు వాలంటీర్లు ఎవరిని ఇంట్లో జ్వరం వచ్చిందా చెప్పండి, వస్తే వెంటనే మేము తీసుకెళ్తాము, ఇలా వన్ నాట్ ఎయిట్లో అరేంజ్ చేసుకొని ఎన్ని రకాలుగా ప్రజలకు అండగా నిలబడ్డారంటే కరోనా ఒక పరీక్ష కాలంలో నెగ్గినటువంటి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారిదండి. అంతేకాదు ఆర్థికంగా పూర్తిగా కృంగిపోయి ఉన్న పరిస్థితి. అంతకుముందు మీ బాబు కొడుకులు మొత్తం లూటీ చేసిపోయారుగా, వంద కోట్లు మాత్రమే ఉంచారుగా ఖజానాలో. అలాంటి పరిస్థితుల్లో ఈ ఆర్థిక పరిస్థితిని, ఆర్థిక ఇబ్బందిని ఎదుర్కోవటం సామాన్యుడి వశం అవుతుంది? అది అతను మేధావి కనుకనే ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని కరప్షన్ ముందు నివారిస్తే ప్రజల సొమ్ము ప్రజలకు చేర్చడానికి అవకాశం ఉంటుంది. అంత కరోనా టైంలో ప్రపంచ దేశాలే డీలా పడిపోయినాయి ఆర్థిక వ్యవస్థలో. అమెరికా లాంటి దేశం కుదేలైంది, బ్యాంకులు మూతపడి పరి పరిస్థితి వచ్చింది. అట్లాంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని నిలబెట్టి ఈరోజు జిఎస్టీలో నంబర్ వన్ స్థాయిలో నంబర్ వన్లో ఉన్నాము జిఎస్టీ చెల్లింపుల్లో. అంటే ఎట్లాంటి పరిపాలన ఈ రాష్ట్రానికి అందితే ఇంత పురోగతి సాధించిందండి. ఒకవైపు ఈ ఈ ఆర్థిక సమస్యల్ని చేసుకుంటూ, ఇంకొక వైపు అభివృద్ధి పదంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపించుకుంటూ ఎంతోమందిని మరి ఆహ్వానించి ఈ పెట్టుబడిదారుల్ని వాళ్ళ చేత పెట్టుబడులు పెట్టించి అవన్నీ చాలా ప్రారంభమైనవి, కొన్ని తుది దశకు వచ్చాయి, ప్రారంభం కాబోతున్నాయి. ఇలాంటి పరిస్థితిని చేస్తూ మిగిలిన అసలు ఆదాయ మార్గాలు అతని ఆలోచనకి అతని మేధస్సుకి ఉండే మనం తార్కాణం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న సహజ వనరుల్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఆదాయ మార్గాల్ని ఎలా మనము కనిపెట్టాలి, వాటి ద్వారా దాంట్లో ఫిషరీస్ ఒకటండి. తర్వాత ఈ ఇప్పుడు మనకున్నది ప్రధానంగా ఏంటంటే తీర ప్రాంతము, దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ల పైనే ఉండే తీర ప్రాంతం. ఈ తీర ప్రాంతం ద్వారా మనం ఎట్లా డెవలప్ కావచ్చు. ఇక హైదరాబాద్ అనేది మర్చిపోండి, ఆయన అనుకున్నది అయిపోయింది, ఇంకా అది గతంలో అయిపోయింది. హైదరాబాద్ గురించి ఆలోచించొద్దు. మన ఆంధ్రప్రదేశ్ని మనం ఎట్లా నిలబెట్టుకోవాలి, తొందరగా ఏది మనం కూడా ఒక రాజధాని త్వరగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది, దాంతోపాటు ఇతర ప్రాంతాలను కూడా మనం ఎట్లా డెవలప్ చేసుకోవాలి అని ఒక నిర్మాణాత్మకమైన ఆలోచన విధానంలో ఆయన ఈ వికేంద్రీకరణ పద్ధతి తీసుకొచ్చారు. ఆయనకి ఇందులో ఏ స్వార్థం లేదండి, ఏ విధమైన కరప్షన్ ఆంధ్ర రాష్ట్రంలో లేదండి. మొత్తం కూడా పారదర్శకమైనటువంటి ఒక పరిపాలనా విధానంలో ఎప్పుడైతే కరప్షన్ లేదో నీకు పరిశ్రమలు వస్తాయి ఆ రాష్ట్రానికి. దోపిడీ ఉన్న చోట ఎట్లా వస్తాయి, భయపడి పారిపోతారు. గతంలో అదే జరిగింది.
కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక అందరూ ధైర్యంగా ఎందుకు వచ్చి ముందుకు వచ్చి పెట్టుబడులు పెడుతున్నారంటే ఇబ్బంది లేదు మాకు ప్రభుత్వం వల్ల, ప్రభుత్వం పార్టీలో ఉండే అధినేతల వల్ల.
అంటే వీళ్ళు ప్రతిపక్షాలు కానీ వారు కొన్ని పత్రికల్లో వార్తలు కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు తరలిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలంటే భయపడుతున్నారు, తెలంగాణకు మిగతా రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి అని ఒక ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నారు కదా
అది ఏ ఏ ఒక్కటి పోయిందో చెప్పమనండి, ఉదాహరణ చెప్పమనండి. ఎంతసేపు చెప్పినా అది చెప్తారు వాళ్ళు. ఏంటది అమర్ రాజాది, అమర్ రాజాది ఇక్కడ ఉంది, అది అది ఇక్కడ పనిచేస్తూనే ఉంది.
అమర్ రాజా బ్యాటరీ.
ఇంకొకటి అక్కడ పెట్టుకున్నారు ఆయన. ఒక పారిశ్రామికవేత్త నా సిటీ ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ పెట్టుకోరా. అందువల్ల అతను ఫస్ట్లో వాళ్ళు అవలంబించిన విధానం ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకంగా ఉన్నాయి కనుక రూల్స్కి వ్యతిరేకంగా దాన్ని వాళ్ళ ప్రభుత్వం అడగటం తప్పేముంది. కానీ అది ఎక్కడికి పోలా, అమర్ రాజా వాళ్ళ పార్టీ ఆయనేగా, ఆయన చెప్పాడు పోని మేము తరలిపోయామని చెప్పి. అందువల్ల ఇట్లాంటి పిచ్చి మాటలండి, చేతగాని వాళ్ళే ఎక్కువగా ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేస్తారు.
సో ఓవరాల్గా ప్రజలు వీటన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నారు.
మొత్తం అండి ఈరోజు ఎన్ని, నాకు ఆ పరిశ్రమల పేర్లు గుర్తులేదు కానీ ఎన్ని వచ్చినాయండి మీకు. ఆఖరికి ఇది పెద్ద పెద్ద hotels, star hotels, seven star hotels, తర్వాత ఇది మన అమెజాన్ లాంటి కంపెనీలు, తర్వాత విప్రో, ఇలాంటివన్నీ హైదరాబాద్లోనే కదా మనం చూసాము. అవన్నీ ఈరోజు విశాఖపట్నం తరలొచ్చినాయి కదా. ఆయన ఎంపీ కూడా ఈ వికేంద్రీకరణలో ముందు తొందరగా మనం పెట్టుబడి పెట్టుకున్న డెవలప్ అయ్యేటువంటిది విశాఖ. ఎందుకంటే అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అక్కడ. సేమ్ మీకు హైదరాబాద్ కల్చర్ ఉన్నటువంటి నగరము విశాఖ, అందమైన నగరం, బీచ్ ఒడ్డున అంత అందమైనటువంటి సిటీ త్వరగా మనకు రాజధానిగా, లేకపోతే ఏళ్ళు ఏళ్ళు రాజధాని గురించి అమరావతి భూముల గురించి ఆలోచిస్తూ కూర్చుంటారండి ఎవరైనా సరే. కార్యశీలు ఎప్పుడు కూడా ఒక చోట ఆగిపోడు, రెడీమేడు.
అంటే అది రెడీమేడ్ నగరం.
ఎంత తొందరగా మనకు రాజధాని నగరం డెవలప్ అవుతుందో అంత తొందరగా ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా వస్తారు. అలాగే మన ఆదాయం పెరుగుతుంది, మిగిలిన అన్ని ప్రాంతాలను కూడా డెవలప్ చేసుకోవచ్చు అనే ప్రాతిపదికతో అన్ని ప్రాంతాల్లో ఇస్తున్నాడు. పరిశ్రమలు ఒక్కచోటే పెట్టట్లే, మీరు గమనించండి.
అంటే మీరు చెప్పేదాని పేరు సారాంశం ఏంటంటే ఓవరాల్గా అవును
కడపలో కూడా ఎన్ని, మొన్ననే కదా కడప కూడా ఆయన హోటల్స్ ఆయన ఎవరో వచ్చి పెట్టారు అక్కడ కదా.
అవును ఓవరాల్గా మీరు చెప్తున్న ఈ నాలుగు వందల సంవత్సరాల పరిపాలన చూస్తే అభివృద్ధి, సంక్షేమము ఈ రెండు కూడా సమాంతరంగా జరుగుతున్నాయి. అలాగే అన్ని అన్ని సామాజిక వర్గాలకి నిక్కి కూడా చిన్నవాడు పెద్దవాడు అగ్రవర్ణాల పేదరికం దగ్గర నుంచి సామాన్యులు అన్ని కులాలకి సమన్యాయం జరుగుతూ అభివృద్ధి జరుగుతూ ఉంది.
జరుగుతున్నాయి, అందరికీ న్యాయం జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది.
ఈ పోటీల్లో ప్రతిపక్షాలు అనేవి నిలబడలేకపోతున్నాయి అని.
ఇప్పుడు ఇప్పుడు కేంద్రంలో మా ప్రభుత్వం కాదు కదా, మాకు అనుకూలమైంది కాదు కదా, బీజేపీ గవర్నమెంట్ కదా.
అవును,
ఏది తీసుకున్న వ్యవసాయ రంగంలో బీఆర్కే అంటే ఇవి బ రైతు భరోసా కేంద్రాలు, వాటికి నంబర్ వన్ స్థానం వచ్చింది వ్యవసాయ రంగంలో.
జిఎస్టీ కూడా చెప్పారు ఇందాక మీరు.
ఇందా జిఎస్టీలో నంబర్ వన్లో ఉన్నాము. తర్వాత పోలీస్ శాఖ పనితీరులో నంబర్ వన్ వచ్చింది.
తర్వాత దిశ యాప్ తీసుకురావటంలోనూ దాన్ని మహిళలు ఉపయోగించి కొన్ని కోట్ల మంది దాన్ని తీసుకున్నారు. అది ఆంధ్ర రాష్ట్ర నెంబర్ వన్. తర్వాత వాలంటీరు, ఈ వాలంటీర్ వ్యవస్థ ఈరోజు చాలా రాష్ట్రాలు వాళ్ళు మనుషుల్ని పంపించి, అధికారులు పంపించి ఇక్కడ తెలుసుకొని వెళ్తూ ఉన్నారు. కేరళ దాన్ని అమలు చేయడానికి సిద్ధపడుతూ ఉంది, గ్రామ సచివాలయ వ్యవస్థ.
గ్రామ సచివాలయాలు
అలాగే ఉత్తరప్రదేశ్ కూడా వాళ్ళు, ఇలా కొన్ని రాష్ట్రాలు వాటిల్లో ముందుకు దీన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఇలా ఏ చూసినా కూడా అప్పుల్లో ముంచిపోయిన ఆంధ్ర రాష్ట్రం మూడున్నర లక్షల కోట్ల అప్పులు మిగిల్చిన చంద్రబాబు నుంచి, ఆ దుర్మార్గ పరిపాలన నుంచి, వయసులో చిన్నవాడైనా కూడా ఆయన కొడుకు వయసు ఉంది అబ్బాయికి, ఫస్ట్ మొదటి పరిపాలన అయినప్పటికీ కూడా ఎంత జాగ్రత్తగా ఇది ప్రజల సొమ్ము అనే ఒక బాధ్యత కలిగి వ్యవహరించడం ఉంది. అది నిజమైన పరిపాలన లక్షణం అంటే ఇదేనండి.
వీటన్నిటి కూడా ప్రజలు గమనిస్తున్నారు అంటారు, అంతే కదా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు అమాయకులు కాదు, చాలా తెలివైన వాళ్ళు. ఎవరి పరిపాలన వల్ల వాళ్ళకి మంచి జరుగుతూ ఉందో, ఎవరి పరిపాలనలో వాళ్ళు నష్టపోయారో ప్రజలకి తెలుసండి. అది ఇంకా బాగా అవగాహనకు వచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల. వాస్తవాలు ఏంటి కూడా ప్రజలకు అర్థమైంది. ఎవరు మనల్ని దోపిడీ చేశారు, ఎవరు మనల్ని నిలబెడుతున్నారు అనేది కూడా వచ్చింది. విద్యా వ్యవస్థ నాడు నేడు క్రింద పాఠశాల రూపురేఖలు మారిపోయినాయి. ఇప్పుడు అతను గతంలో ప్రభుత్వాలన్నీ కూడా ప్రైవేటు దిశగా వెళితే ఈ ప్రభుత్వం మాత్రం గవర్నమెంట్ వ్యవస్థను నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉందండి. దాంట్లో ఎప్పుడు నష్టాల్లో నడిచే ఆర్టీసీ సంస్థను కూడా ప్రభుత్వంలో చేర్చారా? అలాగే ఎప్పుడు ప్రభుత్వ స్కూల్స్ అంటే టీచర్స్ పోరు, సరిగా పిల్లలు రారు, అలా మూతపడిపోయినాయి గత ప్రభుత్వంలో పాఠశాల మూతపడిపోయిన పరిస్థితి నుంచి ఈరోజు అసలు ఖాళీ ఉందా చూడండి. మీకు గవర్నమెంట్ స్కూల్స్ కిటకిటలాడిపోతున్నాయి, నో ఎంట్రీ అని బోర్డులు పెట్టుకుంటున్నారు, అసలు నో వేకెన్సీ అని.
అంటే కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా తయారు చేయాలని.
కార్పొరేట్ ఆ స్థాయిలో పిల్లలకి డ్రెస్సులు కానివ్వండి, బూట్లు కానివ్వండి, ఫుడ్ అండి. మీకు అసలు ఇంకా ఈ ప్రైవేట్ స్కూల్స్ హాస్టల్ సరైన ఫుడ్డే లేక పిల్లలు జబ్బున పడుతుంటారు. కానీ ఇక్కడ పిల్లలకు ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని రాగి జావతో సహా అందిస్తూ ఏ ఒక్కటే చూశారండి ఆయన, ఆరోగ్యమైన సమాజం రావాలంటే రెండు, విద్య, ఆరోగ్యం. ఈ రెండు బాగున్నప్పుడు అది ఒక ఆ రాష్ట్రం అనేది చాలా ఆరోగ్యప్రదంగా ముందుకు సాగుతుంది అని. అందుకే పోషకాహారం, దానికి తోడు ఇది హాస్పిటల్స్ అండి ఎంత బాగా రన్ అవుతున్నాయి. దానికి తోడు పదిహేడు మెడికల్ కాలేజీలు, చరిత్రలో ఎక్కడైనా ప్రభుత్వం మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకురావడం అంటే చరిత్రలో విన్నామా మనము? ప్రైవేటీ కాదు ఇవి, ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి. దాని ద్వారా ఎంతమంది పేదలు లబ్ధి పొందుతారండి. దానికి తోడు పల్లె వైద్యం, ఒక డాక్టర్ ఇంటికే వెళ్ళి వారానికి రెండు రోజులు ఏమేం జబ్బులు ఉన్నాయో వాళ్ళని పరీక్ష చేసి అక్కడే సాధ్యమైన మందులు ఇచ్చి, సాధ్యం కాని పైకి రాసి ఇంత కేర్ తీసుకుంటున్నారంటే తల్లిదండ్రి కూడా పిల్లల్ని అంత కేర్ తీసుకోరండి. రాష్ట్ర ప్రజలందరినీ తను పిల్లలుగా భావించి ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది.